మెదక్ జిల్లా Haveli Ghanpur మండలం షామ్నాపూర్లో దారుణం జరిగింది. ఓ భార్య ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిన ఘటన అయితే స్థానికంగా కలకలం రేపింది. షామ్నాపూర్కు చెందిన శ్రీనివాస్కు భార్య లత ఉంది. అయితే భార్య లతకు అదే గ్రామానికి చెందిన Mallesh అనే వ్యక్తికి అయితే వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయం తెలిసిన శ్రీనివాస్ అయితే పలుమార్లు భార్యను మందలించడం కూడా జరిగింది. ఆ తర్వాత పెద్దల మధ్య పంచాయతీ పెట్టడం కూడా జరిగింది. అయితే పెద్దలు పంచాయతీ చెప్పడం ద్వారా అంటే అయిందేదో అయిపోయింది, మీరు ఇప్పటి నుంచి కలిసి ఉండాలని చెప్పేసి కూడా పెద్దలు పంచాయతీలో చెప్పడం జరిగింది. అప్పటి నుంచి అయితే శ్రీనివాస్ లత కలిసి ఉంటున్నారు. అయినప్పటికీ కూడా లత Mallesh కు ఫోన్ చేయడం, శ్రీనివాస్ లేనప్పుడు Mallesh ఇంటికి రావడం కూడా చేస్తున్నాడు. దీంతో మరోసారి అయితే శ్రీనివాస్కు లతకు మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలోనే లత Mallesh అయితే శ్రీనివాస్ను అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నారు. అదే గ్రామానికి చెందిన మోహన్ అనే వ్యక్తి కూడా యాభై వేల సుపారీ ఇచ్చి తన భర్తను హత్య చేయాలని చెప్పేసి కూడా లత యాభై వేలు ఇచ్చింది. ఆ తర్వాత ఎప్రి మనం చూసుకోవచ్చు, ఏప్రిల్ పదహారో తేదీన మోహన్ అనే వ్యక్తి శ్రీనివాసును మందు తాగుదాం దా అంటే మద్యం తాగుదాం దా అని తీసుకెళ్ళి అయితే అనంతసాగర్ శివార్లకు అయితే తీసుకెళ్ళాడు. ఆ తర్వాత మద్యం తాగిన అనంతరం అదే బీర్ సీసాతో అయితే శ్రీనివాస్ తలపై మోహన్ గట్టిగా కొట్టడంతో అయితే శ్రీనివాస్ అక్కడక్కడే మృతి చెందాడు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన అయితే లత పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భర్త శ్రీనివాస్ కనిపించడం లేదని చెప్పేసి కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టారు. అసలు శ్రీనివాస్ ఎప్పటి నుంచి కనిపించట్లేదు అని చెప్పేసి కూడా లతను ప్రశ్నించగా, ఇట్లా పదహారో తేదీ నుంచి కనిపించట్లేదు అంటే నువ్వు అప్పటి నుంచి కనిపించకపోతే నువ్వు అప్పటి నుంచి ఎందుకు ఫిర్యాదు చేయలేదు, నువ్వు బంధువుల ఇంట్లో ఎక్కడైనా మీరు చెక్ చేసావని చెప్పేసి కూడా పోలీసులు ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా లత ఫోన్కు సంబంధించి కూడా కొన్ని కాల్ డేటా కూడా పరిశీలించడం జరిగింది. లత చాలాసార్లు కూడా Mallesh అనే వ్యక్తి కాల్ చేసినట్లు, అలాగే Mallesh అనే వ్యక్తి లత కూడా చాలాసార్లు ఫోన్ చేసినట్లయితే కాల్ డేటాలో అయితే పోలీసులు గుర్తించారు. దీంతో వీరిద్దరిపై అనుమానాన్ని అయితే అంటే పోలీసులకు వీరిద్దరిపై అయితే అనుమానం వచ్చింది. వెంటనే లతను అదుపులోకి తీసుకొని అలాగే Mallesh ని ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారించగా తామే హత్య చేసినట్లయితే ఒప్పుకున్నారు. తమ వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని శ్రీనివాస్ని అడ్డు తొలగించుకున్నందుకే ఆ మోహన్ అదే గ్రామం చెందిన మోహన్కి యాభై వేలు ఇచ్చి హత్య చేయించామని చెప్పేసి కూడా వారు ఒప్పుకున్నారు. దీంతో వారిద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మనం చూసుకోవచ్చు, ఈ మధ్యలో అయితే వివాహేతర సంబంధానికి సంబంధించి కూడా చాలా హత్యలు జరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, అమీన్ అంటే మన సంగారెడ్డి జిల్లా Ameenpur లో ఓ మహిళ అయితే వివాహేతర సంబంధానికి తన పిల్లలే అడ్డొస్తున్నారని చెప్పేసి ముగ్గురు పిల్లలను చంపిన ఘటన అయితే తెలుగు రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అంతేకాకుండా Mahabubabad జిల్లాలో కూడా తమ వివాహేతర సంబంధానికి వస్తున్నాడని చెప్పేసి కూడా కట్టుకున్న భర్తను కూడా సుఫారించి హత్య చేయించిన ఘటన కూడా చూసాం. సో ఈ మధ్యలో ఇటువంటి ఇటువంటి ఘటనలు అయితే చాలా జరుగుతున్నాయి. సో ఇప్పటికైనా అంటే ప్రజలు ఎవరైనా కూడా ఇప్పటికైనా కొంచెం అవగాహనతో ఉండండి. ఆ వివాహేతర సంబంధం వల్ల కొన్ని ఫ్యామిలీలే మొత్తం కుటుంబాలే నాశనం అవుతున్నాయి. మనం చూసుకోవచ్చు, Ameenpur లో ఘటన ఘటనలో అయితే ముగ్గురు పిల్లలను చంపడం తర్వాత ఏం సాధించింది, ఆమె జైలుకు వెళ్ళింది. ఆ తర్వాత భర్త ఎటు కాకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆమె జీవితం మొత్తం నాశనం అయినట్టే. సో ఎవరైనా కూడా మీరు ఒక్క క్షణిక సుఖం కోసం మీరు ఆరాట పడితే మీ జీవితం నాశనం అవుతుంది. సో మీరందరూ కూడా దయచేసి సక్రమ దారిలో వెళ్ళండి, సక్రమంగా ఉండండి. సో మీరేమంటారు కామెంట్ రూపంలో తెలపండి.